రెండు తెలుగు రాష్ట్రాల్లో icon star Allu Arjun hot topic మారిన సంగతి తెలిసిందే. ఆయన నటించిన Pushpa 2 cinema premiere shows రోజున ఎటువంటి సమాచారం లేకుండా సంధ్యా థియేటర్ దగ్గరకు వెళ్లడంతో అక్కడ భారీ తొక్కిసలాట ఏర్పడింది. ఈ క్రమంలో రేవతి అనే మహిళ మరణించారు. రేవతి కుమారుడు శ్రీతేజ్ ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రి పాలయ్యాడు. ఈ విషయంలో Allu Arjun తో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కూడా కేసులు నమోదయ్యాయి. ఈ ఘటనలో Allu Arjun పై ఎఫ్ఐఆర్ నమోదు కావడంతో పోలీసులు ఆయన్ను అరెస్టు చేశారు. ఒక రాత్రి ఆయన చెల్లపల్లి జైలులోనే గడపాల్సి వచ్చింది. భారీ ట్విస్టుల మధ్య Allu Arjun బెయిల్పై బయటకు వచ్చారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో నాంపల్లి కోర్టు Allu Arjun కు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసిన సంగతి తెలిసిందే. 50,000 చొప్పున 2 పూచీకత్తులు సమర్పించాలని ఆదేశించింది. సాక్షులను ప్రభావితం చేయవద్దని, కేసును ప్రభావితం చేసేలా మాట్లాడవద్దని స్పష్టం చేసింది. అలాగే 2 నెలల పాటు ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీసుల ముందు వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించింది. అయితే తాజాగా Allu Arjun మరో వివాదంలో చిక్కుకున్నారు. ఆయన ఓ మీమ్కు లైక్ చేశారు. అదే ఇప్పుడు ఆయన్ను వివాదంలోకి నెట్టిందే. Pushpa 2 ప్రస్తుతం Bahubali 2 రికార్డుల్ని బ్రేక్ చేసిందే. ఈ విషయాన్ని జాతర ఎపిసోడ్ను పెట్టి ఓ రీల్ చేశారు. అందులో బాహుబలిని ఎగిరి తన్నినట్లుగా ఆ మీముంది. అలాంటి మీమ్ను Allu Arjun లైక్ చేశాడు. దీంతో Prabhas ఫ్యాన్స్ Allu Arjun పై ఫైర్ అవుతున్నారు. అప్పుడున్న రేట్లేంటి, ఇప్పుడున్న రేట్లు ఏంటి, అయినా ఆ రికార్డుని లేపేందుకు మీకు ఇన్ని ఏళ్లు ఎందుకు పట్టింది అంటూ Allu Arjun ను ట్రోల్ చేస్తున్నారు. ఈ విషయంలో అభిమానులు సైతం Allu Arjun తీరును తప్పుబడుతున్నారు. ఇలాంటివే తగ్గించుకోవాలి అన్నా అంటూ ఫ్యాన్స్ Allu Arjun కు వ్యతిరేకంగా ట్వీట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ పోస్టులు నెట్టింట వైరల్గా మారాయి.